హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం సొరకాయతో ఒక స్పెషల్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనలో చాలామందికి సొరకాయ తినడం అంటే ఇష్టం ఉండదు. కాకపోతే ఎప్పుడు ఒకే పచ్చడి ఒకే పప్పు ఇలా కాకుండా కొంచెం కొత్తగా మనం సొరకాయతో ఒక మంచి కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా కానీ వండారు అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం నేను ఇక్కడ ఒక సొరకాయని తీసుకున్నానండి. ఈ సొరకాయని మనం ముందు వెనకాల తొడిమల్ని కట్ చేసేసి మొత్తం స్కిన్ని తీసేసుకోవాలండి. ఇలా స్కిన్ మొత్తం తీసేసాక నేను ఇక్కడ త్రీ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. కట్ చేశాక మనం వీటిని తురుముకుందాం. ఇప్పుడు ఒక తురిమిని తీసుకొని మొత్తం సొరకాయ అంతటినీ కూడా మనం తురుముకోవాలండి. ఇలా తురిమేశాక ఇప్పుడు మనం ఇందులో ఉండే వాటర్ అంతటినీ కూడా బాగా పిండేసుకోవాలి. మరి ఎక్కువగా పిండకపోయినా కూడా కొంచెం వరకు మనం వాటర్ అంతటినీ కూడా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సొరకాయని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇలా సొరకాయ మొత్తాన్ని కూడా పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు పిండుకున్న ఈ సొరకాయని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు కొంచెం కట్ చేసుకున్న ఆనియన్, కట్ చేసి పెట్టుకున్న ఒక స్పూన్ దాకా గ్రీన్ చిల్లీస్, ఒక కాల్ స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇందులోకి మనం శనగపిండిని కూడా వేసుకోవాలండి. ఈ శనగపిండిని నాలుగు స్పూన్ల దాకా వేసుకోవాలి. నేనైతే నాలుగు స్పూన్లు వేస్తున్నాను. ఒకవేళ మనం వీటిని కలిపినప్పుడు ఇంకా మెత్తగా ఉంది అనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చండి. నాలుగు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనం బోండాకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ఇప్పుడు నేను పైన చూపిస్తున్న విధంగా బాల్స్ చేసుకోవాలి. మీరు బాల్స్ ఏ సైజులో కావాలన్నది అది మీ ఇష్టం అండి. మీరు ఏ సైజులో అయినా చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం పెద్ద సైజే చేస్తున్నాను.
ఇలా మొత్తం బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని కొంచెం వేడెక్కనివ్వాలండి. కొంచెం వేడయ్యాక మనం బోండాని క్రిస్పీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఎలా అయితే కాల్చుకుంటామో అదేవిధంగా మీడియం ఫ్లేమ్లో లోపల దాకా కాలేంత వరకు మనం ఈ సొరకాయ బజ్జీని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు మనం పక్కకు తీసేసుకోవాలి. ఈ సొరకాయ బోండా మీరు అలాగే తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది కర్రీ చేసాము అంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన సొరకాయ అంతటినీ కూడా మనం ఫ్రై చేసుకుందాం. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ రెండు స్పూన్ల దాకా నూనె వేసాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. వేగాక ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసి అది కూడా ఒక నిమిషం పాటు వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా మరో ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా వేగాక నేను టొమాటోని కూడా ఒక రెండు టొమాటోల్ని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసానండి. వీటిని కూడా మూత పెట్టుకొని కొంచెం మెత్తబడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆలోపు ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ దాకా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పెరుగులో అంతా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని టొమాటో ఉడికిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, టొమాటో అనేది చాలా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు అందులోకి మనం ఇందాక పెరుగులో వేసుకున్న మసాలాలన్నింటినీ కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగాక మనకు ఎంతైతే కర్రీ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒకటిన్నర కప్పు దాకా నీళ్లు వేసానండి. ఒకవేళ ఉప్పు అవసరం అనుకుంటే కొంచెం ఉప్పు కూడా వేసుకొని కొంచెం మరిగాక ఇందాక మనం ఫ్రై చేసుకున్న సొరకాయ బాల్స్ని కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇవి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారం అనేది చాలా చక్కగా పట్టి కర్రీ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కసూరి మేతిని వేసానండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చక్కగా వస్తుంది. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఈ కర్రీని చపాతీ కానీ రైస్ కానీ సర్వ్ చేసుకున్నారు అంటే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ రైస్తో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching అండి.